హాయ్ అండి, నోరూరించే పల్లెటూరి కోడికూర రెసిపీతో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. ఈ దీంట్లో అస్సలు హెవీ మసాలా ఉండదు, ఎక్కువ నూనెలో వేపడము ఉండదు. చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా న్యాచురల్ ఫ్లేవర్స్ తోటి ఉంటుందన్నమాట. అయితే కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసుకోండి, కొత్తిమీర లాస్ట్లో కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. నూనెలో ఈ విధంగా బాగా వేగిన తర్వాత జస్ట్ అలా మూత పెట్టి కొంతసేపు వదిలేసామనుకోండి, ఆ చికెన్లో నుంచి ఆనియన్స్లో నుంచి మనకి వాటర్ వస్తుంది. దాంతో చాలా వరకు కూడా ఒక థర్టీ పర్సెంట్ చికెన్ అనేది కుక్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత కారం, ధనియాల పొడి వేసేసుకొని తగినన్ని నీళ్లు పోసేసి ఉడకనివ్వాలి. ఇలా ఉడకడం వల్ల పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ కూడా, ఈ కరివేపాకు, ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టడంతో మనకి టేస్ట్ అనేది న్యాచురల్ ఫ్లేవర్స్ తోటి ఉంటుంది. మన ఛానల్లో ఫుల్ వీడియో సున్నుండలు చేశానండి. అది ఫైనల్గా ఎలా అయిందని వీడియో అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా ఒకసారి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.